రేపు డిసెంబర్ 30వ తేదీన ముక్కోటి ఏకాదశి. 3 కోట్ల మంది దేవతలతో కలిసి విష్ణుమూర్తి భూలోకానికి వచ్చేటువంటి రోజు ఇది. సంవత్సరంలో అతిపెద్ద ఏకాదశి. ఈ ఏకాదశి సామాన్యమైనది కాదు కాబట్టి ఈ ఏకాదశి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండడం కానీ తినడం కానీ చేయకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేకపోతే తిన్నా చేతిలో చిల్లి గవ్వ అనేది మిగలదండి. అప్పుల పాలైపోతారు. జన్మ జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. మీ పూజా ఫలమంతా కూడా వృధా అయిపోతుంది. ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని, స్వర్గ ద్వార ఏకాదశి అని, ముక్తి ఏకాదశి అని చెప్పేసి అంటుంటారు. ఈ రోజు అందరూ విష్ణుమూర్తిని ఎంతో శ్రద్ధగా పూజిస్తూ ఉంటారు. కానీ మీరు ఎన్ని పూజలు చేసినా తెలిసి తెలియక ఈ కూరను తింటే మాత్రం పూజా ఫలితం మాత్రం శూన్యం. పూజా ఫలితం మొత్తం పోగా పాపం కూడా కలుగుతుంది. కాబట్టి మీరు చేసే పూజలకు ఫలితం కలగాలంటే, ఎలాంటి కీడు రాకుండా ఉండాలన్నా, గ్రహదోషాలు అనేవి ఏమీ మిమ్మల్ని పట్టి పీడించకూడదు అంటే మాత్రం ఇంట్లో ఆడవాళ్ళు అస్సలు ఈ కూరనైతే వండకండి, తినకండి. కూరే కదా ఏముందిలే అని చెప్పేసి అనుకుంటుంటారు, అలా కొట్టుపడేస్తుంటారు. కానీ కూరలను బట్టే మనకు కష్టాలు వస్తాయండి. మామూలు రోజుల్లో ఏ కూర తిన్నా పర్లేదు, పెద్ద పట్టింపు అనేది ఉండదు. కానీ ఇలాంటి ప్రత్యేకమైనటువంటి తిథుల్లో కొన్ని కూరలు వండకూడదు, తినకూడదని శాస్త్రం చెప్తుంది. అవి తిన్నప్పుడు ఏంటంటే వండకూడనివి తినకూడనివి తిన్నప్పుడు వండినప్పుడు గ్రహాల వ్యతిరేకంగా మారి మనకు లేనిపోని సమస్యలు అనేవి, ప్రమాదాలు అనేవి తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. సో తినకూడదండి. అనగానే చాలామంది ఏంటి నాన్ వెజే కదా అనేసుకుంటూ ఫుడ్ తినకూడదు అంటే నాన్ వెజ్ మాత్రం తినకూడదు అని అనుకుంటుంటారు. నిజమే, ఈరోజు నాన్ వెజెస్ అనేవి అసలు దగ్గరికి రానివ్వకూడదు. కానీ నాన్ వెజ్తో పాటు కొన్ని వెజిటబుల్స్ కూడా మనము ఈ ముక్కోటి ఏకాదశి రోజు తినకూడదండి. అసలు ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఏం వండకూడదు, ఏం తినకూడదు, అలాగే ఈరోజు ఎలాంటి నియమాలను ఆచరించాలి, పూజ ఎలా చేయాలి, అలాంటి విషయాలన్నీ కూడా క్లుప్తంగా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా వాచ్ చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కూరగాయల దగ్గర నుండి పూజా విధానం వరకు మనం ఏం చేయకూడదు అనేటువంటి విషయం తెలుసుకుందాం అనుకున్నాం కదా. అయితే మన ఈ పవిత్రమైన రోజు తెల్లవారుజామున నిద్రలేచి ప్రతి ఇల్లాలు తన ఇంటి ముందు వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు తప్పనిసరిగా వేయాలి. ఈ ముగ్గులు కేవలం ఇంటి అలంకారానికి మాత్రమే కాదండి, ఇది ఒక దివ్యమైన ఆధ్యాత్మికమైనటువంటి ప్రక్రియ. వైకుంఠ ఏకాదశి రోజున స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని నమ్ముతూ ఉంటాం. ఆ ద్వారాలకు ప్రతిరూపంగానే మన ఇంటి గుమ్మం ద్వారం వద్ద ఈ ముగ్గులు తీర్చిదిద్దాలి. వైకుంఠ వాకిళ్ళు ముగ్గును వేయటం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటండి అంటే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు మన ఇంటికి వచ్చేయాలని ఆహ్వానించడం. ఈ ముగ్గు వేయడం వలన మీ ఇల్లంతా పవిత్రంగా పవిత్రమైన తరంగాలతో నిండిపోతుంది. బియ్యపు పిండితో ఈ ముగ్గు వేయడం వలన సకల జీవులకు ఆహారం పెట్టిన పుణ్యం కూడా దక్కుతుంది. ఈ ముగ్గు ప్రభావం వల్ల ఇంటిపై ఉన్న ప్రతికూల శక్తులు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే వైకుంఠ ఏకాదశి రోజున వాకిళ్లలో ముగ్గుతో వెలిగిపోతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ ముగ్గును చూసిన వారందరికీ కూడా విష్ణుమూర్తి యొక్క దర్శన ఫలితం అనేది కలుగుతుందండి.
మీ ఇంటి చుట్టూ కూడా ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇంట్లో వారికి ఎటువంటి కష్టాలు రాకుండా శారీరక మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది. ఈ ముగ్గు వేసిన తర్వాత దానిపై పసుపు కుంకుమలు చల్లి గొబ్బెమ్మలు పట్టి పువ్వులు పెట్టినప్పుడు ఆ ఇంటి కళ మారిపోతుంది. సాక్షాత్తు వైకుంఠమే మీ ఇంటి ముంగిట్లో ఉన్నట్లు అనిపిస్తుందండి. ఈ రోజు ఈ ముగ్గులు వేసి దీపారాధన చేసిన ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు ఏమరపాటు లేకుండా చక్కగా ముగ్గులతో ఇంటిని అలంకరించుకోండి. ఆ విష్ణుమూర్తిని కరుణను పొందండి. అంతేకాకుండా ఈ ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ద్వారాలు తెరుచుకునే అద్భుత సమయం. ఆ శ్రీ మహావిష్ణువు భూలోకానికి విచ్చేసి తన భక్తులను అనుగ్రహించే పవిత్రమైనటువంటి సమయం అండి ఇది. ఇంతటి విశేషమైనటువంటి రోజు మనం ఆ భగవంతుని మనం ఇంటికి ఆహ్వానించాలి అంటే మనం గృహం కేవలం బాహ్యంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో పవిత్రంగా ఉండాలి. అందుకే ఏకాదశికి ఒకరోజు ముందే మనం ఇంటిని చక్కగా దేవాలయంలాగా సిద్ధం చేసుకోవాలండి. ఏకాదశికి ఒకరోజు ముందే ఇంటిని క్లీన్ చేసేసుకోవాలి. నీటిని మనం ఇంటిని క్లీన్ చేసుకునేటప్పుడు ఏంటంటే కొద్దిగా పసుపు కర్పూరము వేసుకుని ఇంటిని ఖచ్చితంగా శుద్ధి చేయాలండి. పసుపు అనేది మన హిందూ సాంప్రదాయంలో లక్ష్మీ స్వరూపము. అంతేకాకుండా పసుపు కేవలం రంగు కోసమే కాదండి, అది మనకి హెల్త్ పరంగా కూడా మనకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఇంట్లోని ప్రతికూల శక్తిని హరింపచేస్తుంది. పసుపు కలిపిన నీటితో ఇల్లుతో క్లీన్ చేసుకోవటం, ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఇక కర్పూరం విషయానికి వస్తే కర్పూరం నకారాత్మక శక్తిని కూడా పారద్రోలి అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. కర్పూర పరిమళం ఎక్కడ ఉంటే అక్కడ దుష్ట శక్తులు, చెడు శక్తులు కూడా ఉండవు. కర్పూరం పొడిని కలిపి నీటితో ఇల్లును శుభ్రం చేయడం వల్ల ఇంటి వాతావరణం అంతా కూడా సానుకూల శక్తితో నిండిపోతుంది. కాబట్టి ఈ ఏకాదశికి అందరూ కర్పూరం పసుపు కలిపి నీటిని ఇంటిని శుభ్రం చేసుకోండి. ఆ నీటితో ఇల్లును తుడిచి తర్వాత సువాసన మీకు మీ మనసుకు మంచి ప్రశాంతత అనేది కలుగుతుందండి. ఖచ్చితంగా ఆ రోజు మీరు ఈ విధంగా పసుపు కర్పూరము కలిపినటువంటి నీటితో కనుక క్లీన్ చేస్తే మీకే ఆ డిఫరెన్స్. ఈరోజు ఇంటిని కూడా చక్కగా ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేసుకోండి. ముగ్గులో పసుపు కుంకుమ వేసి గొబ్బెమ్మలు పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే అవి సౌభాగ్యానికి చిహ్నాలు. ఆ తర్వాత స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ వేసుకుని స్నానం చేస్తే అది పవిత్రమైన నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా స్నానం ముగించిన తర్వాత శుభ్రమైన ఉతికిన బట్టలు ధరించండి. ఆ తర్వాత మీ ఇంటి పూజ గదిలో చక్కగా సిద్ధం చేసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి వారిని, విష్ణుమూర్తి పటాన్ని, విగ్రహాన్ని గంధం కుంకుమలతో అలంకరించండి. ఈరోజు స్వామివారికి తులసి మాలను సమర్పించడం చాలా ముఖ్యం. తులసి లేనిదే విష్ణుమూర్తి పూజ పరిపూర్ణం కాదు కదా. ఒకవేళ మీకు మాల దొరకకపోతే కనీసం కొన్ని తులసాకులు స్వామివారి పాదాల దగ్గర ఉంచండి. అలానే తాజా పువ్వులతో అందంగా అలంకరించి నేతితో దీపారాధన చెయ్యండి. నైవేద్యం విషయానికి వస్తే స్వామివారికి పండ్లు కానీ లేదా పాలు, బెల్లం, బియ్యం చేసి పరమాన్నం కానీ సమర్పించాలి. పూజా సమయంలో విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిదండి. ఒకవేళ మీకు చదవటం రాకపోతే ఇప్పుడు మనకి యూట్యూబ్స్లో వచ్చేస్తున్నాయి, ఫోన్స్లో వస్తుంటాయి. సో వాటిని పెట్టుకున్న విన్నా పర్వాలేదండి. ఆ శబ్ద తరంగాలతో మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి అనేది తొలగిపోతుంది. ఈరోజు స్వామివారి ముందు పిండి దీపాలు పెడితే కోరిన కోరికలు నెరవేరుతాయి. కనుక కుదిరితే 2 పిండి దీపాలు పెట్టండి. పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత వీలైతే దగ్గరలో ఉన్న ఏదైనా సరే విష్ణు ఆలయానికి వెళ్ళండి. ముఖ్యంగా ఈరోజు గుడిలో వైకుంఠ ద్వార దర్శనం లేదా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం వల్ల 7 జన్మల పాపాలు తొలగిపోతాయని మన పురాణాలు చెప్తున్నాయి. కనుక వైకుంఠ ద్వారం దర్శనం చేసుకోండి. ఇక హిందువుల పండుగలన్నీ కూడా చంద్రమానం ప్రకారము, సౌరమానం ప్రకారం లేక సౌరమానం ప్రకారం చేసుకుంటాం. కానీ ఈ రెండింటి కలయికతో చేసుకునేటువంటి ఒకే ఒక్క పండుగ ఏంటండి అంటే ఈ ముక్కోటి ఏకాదశి. సూర్యుడు ధనుసు రాశిలోనికి ప్రవేశించిన తర్వాత వచ్చే ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశి జరుపుకుంటాం. ఈరోజు ముక్కోటి దేవతలందరూ విష్ణుమూర్తిని దర్శించుకుంటారని ఒక గాథ. అందుకనే ఈరోజు ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఇక ఈనాడే మధుకైటభులనే రాక్షసులకు శాప విమోచనం జరిగిందని కూడా. అయితే ఇక ఈ ఏకాదశి రోజు తప్పనిసరిగా మనం కొన్ని ఆహార నియమాలు పాటించాలనుకున్నాం కదా, మరి అవేంటో తెలుసుకుందామండి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూరల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఈ కూరలు వెజ్జే కదా, ఏముందిలే వాటిలో ఏం వండుకుంటే ఏముందిలే అని చెప్పేసి అనుకుంటుంటారు. మీరు చేసే పూజలకి కానివ్వండి, పరిహారాలకు కానివ్వండి, ఫలితం దక్కాలన్నా మనం వండే కూర కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు వండకూడని కూరల్లో మొట్టమొదటి కూరగాయ ఏంటండి అంటే పొట్లకాయ. పొట్లకాయ రేపు పొట్లకాయ కూరని ఎట్టి పరిస్థితుల్లో కూడా వండడం కానీ తినడం కానీ చేయకూడదు. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి రోజు విష్ణువుకు పూజలు చేస్తారు. విష్ణుమూర్తికి ఆదిశేషు అంటే ఎంతో ఇష్టం కాబట్టి పొట్లకాయ పామును పోలికను కలిగి ఉంటుంది. కాబట్టి రేపు పొట్లకాయను వండడం కానీ, కట్ చేయడం కానీ, కూరలు వండుకొని తినడం కానీ చేస్తే జన్మ జన్మల దోషాలు కర్మలు అనేవి వెంటపడుతూ ఉంటాయి. కాబట్టి పొట్లకాయని ఎట్టి పరిస్థితుల్లో వండకండి, తినకండి. కూర రూపంలోనే కాదు, ఫ్రైస్ రూపంలో కూడా, ఏ రూపంలో కూడా మీరు పొట్లకాయను మీ దరి చేరనివ్వకండి. ఈరోజు తినకూడని ఇంకొకటి ఏంటంటే చిక్కుడుకాయ కూర. ఈ చిక్కుళ్ళు ఏకాదశి రోజు తింటే మీకు చిక్కులు తెచ్చు పెట్టుకున్నటువంటి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈరోజు చిక్కుడుకాయని ఎట్టి పరిస్థితుల్లో వండకండి. ఇవి కొన్ని గ్రహాలకు వ్యతిరేకత, జాతక దోషాలు పెంచడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈరోజు చిక్కుడుకాయ కూరను కానీ, ఫ్రైని కానీ, చిక్కుడుకాయ పచ్చడి కానీ అస్సలు తినద్దు, ఇంట్లో వండొద్దు. ఇంట్లో అనే కాదండి, బయట కూడా ఎక్కడ హోటల్స్లో కానీ ఎక్కడ కూడా దీన్ని అసలు తీసుకోవద్దు. అలాగే వంకాయలు కూడా ముక్కోటి ఏకాదశి రోజు తినకూడదు. ఈ వంకాయలు ఏంటంటే కొంచెం నలుపు రంగులో కలిగి ఉంటాయి కదా. ఈ రోజు వంకాయ తినటం వల్ల మనకు జాతకం దరిద్రం అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి గుత్తి వంకాయ రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా వంకాయని దరిచేరనివ్వకండి. అండ్ అలానే ములక్కాయ కూడా సాంబార్, పప్పుచారులు ఇట్లా యూస్ చేస్తుంటాం కాబట్టి వాటిని కూడా తీసుకోవద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు. కానీ రేపు మాత్రం ఈ ములక్కాయలు పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. సాంబార్స్ కావచ్చు, ములక్కాయల కూర కావచ్చు, ఏ రూపంలో కూడా, మునగాకు రూపంలో కావచ్చు, ఏ రూపంలో కూడా ములక్కాయను దగ్గరికి రానివ్వకండి. తర్వాత దోసకాయ. ఈరోజు దోసకాయ కూడా ముక్కోటి ఏకాదశి రోజున వండకూడదు, తినకూడదు. ఇవి తినడం వలన ఏంటంటే దరిద్ర బాధలు మిమ్మల్ని పట్టి పీడించే అవకాశం ఉంటుంది. పప్పు కానీ పచ్చడి కానీ దోసకాయకి సంబంధించి కూడా అసలు అవాయిడ్ చేసేసేయండి. ఈ రేపు మాత్రం అసలు తినదు. కోరు కోరు కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. ఇక తర్వాత ఏంటంటే దుంపలు.
ఈరోజు వీలైనంత వరకు దుంపలు కూడా తినకూడదు. దుంపలను అసలు దగ్గరికి రానివ్వకండి. చామ, కంద, క్యారెట్, ముల్లంగి, బీట్రూట్స్ ఇట్లా వీటిని కూడా అస్సలు దగ్గరికి రానివ్వద్దు. వాటిలో ఏవి కూడా ఈరోజు మీరు వండినా కానీ తిన్నా కానీ అంటాం కానీ చెయ్యొద్దు. కాదని కూడదని చెప్పి తింటే మాత్రం మీ జీవితంలో కోరి కష్టాలు తెచ్చుకున్నటువంటి వాళ్ళు అవుతారు. ఈరోజు అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు తింటే వారి అనారోగ్యాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ దుంపలు అనేవి తీసుకువస్తుంటాయి కాబట్టి అనారోగ్యాలు. కాబట్టి ఈ సమయంలో అనారోగ్యం ఎక్కువగా ఉందంటే మాత్రం మీకు తగ్గే అవకాశం అనేది లేదు, చాలా తక్కువగా ఉంటుంది. ఈ దుంపల జోలికి పొరపాటున కూడా వెళ్ళకండి. క్యారెట్, బీట్రూట్, ముల్లంగి వీటిని కూడా అస్సలు దరిచేరనివ్వకండి. దుంప జాతికి చెందినవే కదా ఇవి కూడా. క్యారెట్ జ్యూస్ కానీ, బీట్రూట్ జ్యూస్ కానీ, ముల్లంగి సాంబార్ ఇట్లా వీటిని కూడా అసలు తీసుకోవద్దు ఏమాత్రం కూడా. ఈ విధంగా చేసినట్లయితే కష్టాలు తప్పవండి తిన్నారంటే. ఆ తర్వాత ఏంటండి అంటే ఎర్ర కందిపప్పు కూడా తినకూడదు. ఎర్ర కందిపప్పు ఏంటంటే కుజగ్రహానికి సంబంధించింది కాబట్టి ఈరోజు పొరపాటును కూడా తినకండి. అండ్ అలానే ఎర్ర కందిపప్పు మాత్రమే వండొద్దు. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో తొందరగా ఉడుకుతాయని చెప్పి ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పేసి దీన్ని యూజ్ చేస్తుంటారు. సో దాన్ని కూడా అండ్ అలాగే సొరకాయ కూడా దగ్గరికి రానివ్వద్దు. సొరకాయని సాంబార్స్లో యూజ్ చేస్తారు, జ్యూసెస్ రూపంలో కూడా హెల్త్కి బెనిఫిట్స్ అని చెప్పేసి తీసుకుంటుంటారు కదా, దాన్ని కూడా తీసుకురావద్దు. అండ్ అలాగే బీరకాయ కూడా తినడం కానీ చెయ్యొద్దు, కొన్ని చిక్కులు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. గుమ్మడికాయ, బూడిది గుమ్మడికాయని కూడా ఈరోజు తినకూడదు. ఎక్కువగా జ్యూసెస్ యూస్ చేస్తారు కదా ఇది కూడా. సో దాన్ని కూడా మనము అస్సలు వేసుకోకూడదండి. జ్యూసెస్ రూపంలోనే కాదు, ఇంకే రూపంలో కానీ స్వీట్స్ రూపంలో కూడా తీసుకోవద్దు. అండ్ అదేవిధంగా పుట్టగొడుగులు కూడా తీసుకోవద్దు. అండ్ నాన్ వెజ్ విషయానికి పుట్టగొడుగులు అనేది నాన్ వెజ్ లా రుచిని పోలి ఉంటుంది కాబట్టి ఇది దోషం. సో వాటిని కూడా అండ్ అలాగే ఉల్లిపాయ వండొద్దు. ఉల్లిపాయతో పాటు వెల్లుల్లి, అల్లం కూడా వాడకండి. అవి ఏంటంటే మన కూరల్లో మసాలాలా ఘాటును పెంచుతాయి కాబట్టి ఇవి వేయటం వలన కూడా ఏంటంటే కూరల్లో ఘాటు అనేది పెరుగుతుంది కాబట్టి వీటిని కూడా అవాయిడ్ చేసేయండి. తర్వాత నాన్ వెజ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సీ ఫుడ్ కానీ ఫిషెస్, అదే చికెన్, మటను, రొయ్యలు, సీ ఫుడ్, పీతలు ఇట్లా ఈవెన్ ఎగ్ కూడా అసలు దరిచేరనివ్వద్దండి ఈరోజు. ఈవెన్ ఇప్పుడు ఏంటంటే కోడిగుడ్డు శాకాహారం అని చెప్పేసి అంటున్నారు కదా, సో వాటిని అంటున్నారు కానీ అలా అంటారో కూడా తెలీదు. అది ఏ చెట్టుకు కాయట్లేదు, కోడి పెడితేనే కదా గుడ్డు వస్తుంది. సో శాకాహారం లాగానే భావిస్తున్నారు కానీ అది కూడా నాన్ వెజ్ కిందకే వస్తుంది. దాన్ని కూడా వండకండి, తినకండి. వీటిని కొని తెచ్చుకొని తిని మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుందండి వీటిని కనుక తింటే. ఈరోజు మీకు వండగలిగితే ఉపవాసం ఉండండి. ఒక్క పూట ఉపవాసం ఉన్నా పర్వాలేదండి, అలా ఉన్నా చాలు, చాలా మంచి జరుగుతుంది. వండలేమనుకునేటువంటి వాళ్ళు చెప్పినటువంటి పైన కూరలు ఉన్నాయి కదా, వాటిని అవాయిడ్ చేసేయండి. ఈరోజు ఏకాదశి రోజున ఆవును పూజించినా కూడా మంచి విశేష ఫలితం కలుగుతుంది. అవకాశం ఉంటే ఆవును పూజించడానికి ప్రయత్నించండి. ఇదండి ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thanks.